నమస్తే అందరికి. ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది, అక్క నాకు హస్బెండ్ చనిపోయిండు, నేను భవానీ మాత దీక్ష తీసుకుందాం అనుకుంటున్నా, ఏమన్నా అంటారా అక్క సమాజం నాకు భర్త లేడని అంటే? అమ్మ వాళ్ళు మారరు చెల్లె, వాళ్ళు వాళ్ళు మారరు, వాళ్ళని పట్టించుకోవద్దు మనం ఫస్ట్. అందరూ దేవుళ్ళకు అందరూ అతీతులే, ఇలా ఎవ్వరు ముత్తైదువులు అని ఉండదు, భర్త లేనోళ్ళు అని ఉండదు, అందరూ చేసుకోవచ్చు, దీక్ష పట్టుకోవచ్చు. నువ్వు దీక్ష చేసుకో, పూజ చేసుకో, నువ్వు వాయినాలు ఇచ్చేది ఉంటే వాళ్ళని పిలవకు, ఎందుకంటే కొందరు వస్తారు కొందరు రారు, మళ్ళీ అదొక బాధ మనకి. సప్పుడేక వాయినాలు కవర్లో పెట్టుకున్నావా, మంచిగా ఎల్లమ్మ తల్లి దగ్గర పోయినవా ఒక వాయినం ఇచ్చినవా, పోషమ్మ దగ్గర పోయినవా అమ్మవారి దగ్గర ఒక వాయినం పెట్టినవా, ఇట్లా పెట్టుకుంటారా? ఒక ఐదుగురు అమ్మవార్లు, దుర్గామాత ఉంది, ఇంతమంది అమ్మవార్లు ఉన్నారు, వాళ్ళ పెట్టేసేస్తామంటే అయిపోతుంది. ఇప్పుడు నేను మొన్న శ్రీశైలం పోయినా ఒక్కొక్క అమ్మవారి దగ్గర ఆ వాయినాలు పెట్టుకుంటూ వచ్చిన నేను. ఏంది వీళ్ళని పిలిచేది, వీళ్ళు పిలిచినా వీళ్ళకి అనుమానాలు ఇవన్నీ ఉంటాయి, మనం బాధపడాలి అవసరమా మనకు? దేవుడే మనకు అనుకోవాలన్నీ. ధైర్యంగా వేసుకో సిస్టర్, నువ్వు దీక్ష పట్టుకో, మంచిగా చేసుకో నువ్వు.